ఫస్ట్ మేమే చెప్పడం జరిగింది, స్టార్ట్ చేయమని కావాలి ఆ పక్క నుంచి. తప్పకుండా అక్రమ లేఅవుట్లు గవర్నమెంట్ స్థలం ఒక్క అంగుళం ఉన్నా దాన్ని కొట్టేయడం జరుగుతుంది, వెనకాడే ప్రశ్నే లేదు. లేకుంటే ఇప్పుడు ఏదో చెప్తున్నారు నారాయణ గారు, దానికి ఏదో జీవో చేస్తామని, అదేం చేస్తారో చూసి దానికి కూడా ఎవరెన్న పరిస్థితుల్లో తప్పకుండా అక్రమ లేఅవుట్ల మీద కఠిన చర్యలు తీసుకుంటాం, తీసుకొని తీరుతాం.
సార్, చివరిగా అయితే ఆ అక్రమ లేఅవుట్లో కొన్న ఇళ్ల స్థలాలు కొన్నటువంటి
ఆలోచిస్తున్నాం కదా ఎలా చేయాలని నారాయణ గారు ఆలోచిస్తున్నారు, చూస్తాం, దాన్ని బట్టి ఎలా చేయాలో చూస్తాం. అంటే ఎవరిని కూడా నష్టపోలేం. మరి ఈ అక్రమంగా వేసిన లేఅవుట్ ఓనర్లు వారు వారి భర్త అయితే పడతాం. మరి పాపం కొన్నటువంటి అమాయకుల్ని ఎలా రక్షించాలో ఆలోచిస్తాం, చెప్తామండి. ఎలా అనేది మంత్రి గారు తీసుకుపోయే చర్యల మీద ఆలోచించి మళ్ళీ చెప్తాం.
సార్, నుడాని
అధికారాలు ఏం తగ్గలేదండి, అధికారాలు అయితే తగ్గలేదు. నా మా అధికారం నాకే ఉంది, మాకే ఉన్నాయి. అయితే లేఅవుట్లు ఇచ్చేటటువంటిది nellore కార్పొరేషన్, nellore కార్పొరేషన్ మున్సిపాలిటీలో వాళ్ళకి వాళ్ళ వరకే ఇచ్చారు. పక్కన పల్లెలన్నీ మేమే ఇచ్చేది. ఈ వీళ్ళల్లో ఇచ్చేటప్పుడు ఏమాత్రం వాళ్ళ తప్పులుంటే దాని మీద వెళ్ళి సరిదిద్దేటటువంటి అధికారం కూడా మాకే ఉంది. మీరు
రెవెన్యూ తగ్గిపోద్ది కదా సార్, మున్సిపాలిటీలు, కార్పొరేట్.
దానికే మీకు ఇప్పుడు చెప్పాను, గవర్నమెంట్ స్థలాలంతా జిల్లాలో ఎక్కడున్నా గుర్తించి ఆ స్థలాల్లో లేఅవుట్లేసి వాటి ద్వారా ఆదాయాన్ని పొందుతున్నాం. అప్పటికే వంద ఎకరాలు గుర్తించాం, ఇంకా మరో రెండు వందల ఎకరాలు గుర్తించాలని చెప్పి మా ఆలోచన. నా రెండు సంవత్సరాల పీరియడ్లో, నేను రెండు సంవత్సరాలు ఉంటానా, ఒకటిన్నర సంవత్సరం ఉంటానా, మూడు సంవత్సరాలు ఉంటానా నాకు తెలియదు అనుకోండి. ఉండే పీరియడ్లో దాదాపు ఒక రెండు వందల కోట్లైన నుడా సేకరించాలనేది నా ఆలోచన.
ఎంఐజీ లేఅవుట్
ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు కావలిలో చేసేసాం, ఇంకొంత ఉంది. అయితే గతంలో ఉన్న వీసీలు కానివ్వండి, చైర్మన్లు వాళ్ళకి ఎందుకు అంత డబ్బు ఇచ్చారో నాకు అర్థం కావట్లే. అదే రకంగా మాస్టర్ ప్లాన్కి కూడా మూడు కోట్లు ఇచ్చాం. రెండు సార్లు రెండు నెలల క్రితం మీటింగ్ మేము పెట్టాం. పెడితే మూడు నెలల్లో పూర్తి చేస్తున్నాడు, ఇంతవరకు చేయలే. రేపు రమ్మన్నాం, రేపు ఉదయం అతని మీద కూడా యాక్షన్ తీసుకుంటాం, చాలా గట్టిగా మారుతాం. నుడా లేఅవుట్ల ద్వారా ఆదాయాన్ని మేము పెంచుకుంటాం, బ్రహ్మాండంగా చేసుకుంటాం. ఈ టౌన్లో ఇప్పుడు ఏముందంటే ఆల్రెడీ టౌన్లో ఒక రూరల్లో తప్ప నిజ మిగతా నియోజకవర్గ టౌన్లో ఎక్కడ ప్లేసులు లేవు. nellore టౌన్లో ప్లేసులు లేవు, కావలి టౌన్లో ప్లేసులు లేవు, ఎక్కడా లేవు. ఒక రూరల్లో మాత్రం ఉన్నాయి కొన్ని ప్లేసులు, మిగతా అన్ని లేఅవుట్లు పల్లెలే, అవన్నీ మాకు రావాల్సిందే. కొంత ఆదాయం అక్కడ తగ్గినప్పుడు పదింతల ఆదాయం లేఅవుట్ల ద్వారా తీసుకుంటాం. మా దానికి ఇరవై నాలుగు గంటలు కష్టపడేదానికి సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా మా ఆదాయాన్ని పెంచుకుంటాం. మా సిపిఓ గారు కానీ ఎంత కొత్తగా వచ్చిన వాళ్ళే, పాత రోజుల్లో జరిగింది వాస్తవమే. చెప్పాను కదా, మా లేఅవుట్కి ఇరవై ఏడు వేల కోట్లు పనిచేసి, సారీ ఇరవై ఏడు కోట్ల పని చేస్తే ఇరవై ఆరు కోట్లు బిల్లు ఇచ్చేసారు. చరిత్ర లేదు. మన డబ్బు శాంక్షన్ చేయించడం ఏంటి? వాడి చుట్టూరు మేము తిరుగుతున్నాం ఈరోజు. ఇటువంటి అన్యాయాలు ఎన్నో ఉన్నాయి. ఇన్ని కూడా మంత్రి గారితో, నారాయణ గారితో మాట్లాడి ఎలా చేయాలో చూస్తాం. రేపు వెళ్తున్నాం, ఎల్లుండి ఎల్లుండి కదమ్మా, ఎల్లుండి వెళ్తున్నాం, కావాలి చూస్తాం. చాలా రోజులు అనుకుంటాం, ప్రోగ్రాం కాలేదు. నెక్స్ట్ కందుకూరులో ఒక లేఅవుట్ ఉంది, అది కూడా చూస్తాం. అదే రకంగా అక్రమ లేఅవుట్ల మీద నారాయణ గారు ఒక కమిటీ వేశారు. వాళ్ళు రెండు వందల ముప్పై ఏడు ఎన్నో ఇచ్చారు. నాకు తెలిసి ఆ రెండు వందల ముప్పై ఏడు కావలి నియోజకవర్గంలోనే ఉంటాయి. వాళ్ళు తప్పిచ్చారు. నాకు తెలిసి ఐదు ఆరు వందల అక్రమ లేఅవుట్లు ఉన్నాయి. అవన్నీ కూడా చూస్తాం. నేనే తిరుగుతాను, మా అధికారులు తీసుకొని ఆడ ఎంఆర్ఓని పిలిపిస్తాం, ఆడ విలేజ్ సెక్రటరీలు పిలిపిస్తాం. అదే రకంగా విలేజ్ సెక్రటరీలు అందరిని పిలిచి కూడా అవగాహన సదస్సు పెట్టాలనుకుంటున్నాం. తప్పకుండా నుడాలో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తెస్తాను, చేసి చూపిస్తాం మేమందరం కలిపి.
Plywood Center, full laminate sheet display system, modular kitchen accessories, cupboards కి బ్రహ్మాండమైన hardware accessories. Plywood Center, Jonnalagadda వారి స్ట్రీట్, nellore.